Hi, hello, good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏంటి ఉషా ఈరోజు ఫేస్ చేయకుండా హ్యాండ్స్ కనిపించేటట్టు చేస్తున్నావు అంటే, అప్పుడప్పుడు డిఫరె డిఫరెంట్గా ఉండాలి కదా, రోజు కనిపించే మొహమే కదా, ఏం చూస్తారులేండి రోజు ఒక్కొక్క రోజు కనిపించకుండా చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి ఈరోజు కొంచెం డిఫరెంట్గా వచ్చా, గంతే. సమజైందా? Okay, good morning my dear brothers and sister. ఏం చేస్తున్నారు? అంత మంచిదేనా? లేచారా? టిఫిన్లో లేకపోతే షాయ్ లాగినట్టున్నారు. టిఫిన్లు అంటే I think so ఇంత తొందరగా కావు, I know, ఎందుకంటే మన వీడియో తొందరగా రిలీజ్ అవుతుంది కాబట్టి తొందరగా రాదన్నట్టు, అట్లా ఉంటుంది మనతోటి. ఓకే, అండ్ ఏం చేస్తున్నారు ఇంకా? వీడియో కోసం వెయిటింగ్ కదా. సో మనం వీడియో కంప్లీట్ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీ లైక్స్, కామెంట్స్ వల్లనే వీడియో ఫర్దర్ స్టెప్స్ అనేది ముందుకెళ్తుంది. సమజైందా? ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా షేర్ చేయండి వీడియోని. ఒక ఫైవ్ మెంబర్స్కి <clears throat> share చేసి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయమనండి. వాళ్ళని ఇంకొక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయమండి. అయిపోయి ఇంకేం కేలు కదా, దుకాణం బంద్, అట్లా ఉంటుంది అన్నట్టు కథ. సమజైందా? Okay my dear brothers and sisters, so sweet of you, thank you so much. అందరు ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు, రెస్పెక్ట్ చేస్తున్నందుకు చాలా చాలా సంతోషం, ధన్యవాదాలు. ఇంకా ఏ భాషల్లో ఎన్ని రకాల కృతజ్ఞతలు ఉన్నాయో అన్ని రకాలు మీరే చెప్పుకోండి, నాకు తెలియదు, ఎందుకంటే నాకు రాదు. రానప్పుడు చెప్పి వేస్ట్, అంటే ఆ కృతజ్ఞతలు చెప్పుకోవడం రాదన్నట్టు. తెలుగులో తప్ప మనం ఇంకా ఏ భాషలో చెప్పలేమబ్బా. ఇంగ్లీష్లో స్టైల్గా thanks అని చెప్పగలను, ఇక అంతకుమించి వేరే భాష నాకు రాదు, ఎంత ప్రయత్నించినా రాదు. సమజైందా? సరే, మీకు ఇలా కంటెంట్ ఏంటంటే, కంటెంట్ చెప్పబోయే ముందు ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ రీడింగ్ అనేది thirty or forty percent connect అయితే అక్కడ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అని తీసుకోండి. అంతేగాని పూరా మాదే రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేము అబ్బో, సమజైందా? అట్లుంటుంది అన్నట్టు కథ. సరే, ఇలా మన కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ అంట ఎందుకో మాలాస్గా భయపడుతున్నారంట. ఏ విషయం గురించి అంతగానం భయపడుతున్నారు? ఫియర్ ఎందుకు వస్తుంది? ఆ భయం దేనికి? చూద్దామా? చూద్దాం. ఓకే, ఇగో ఓ ముచ్చట చెప్తా. ఈ రీడింగ్ మొత్తం మీదే అనుకుంటే నేను ఏం చేయలేనబ్బా. చెప్తున్నా జనరల్ రీడింగ్ మాత్రమే, మొత్తం మాదే అని అనుకుంటే అది కూడా నేను ఏం చేయలేను. మీ పేరు మీద ఏదైనా తీసుకుంటే అది మీదా కాదా అనే క్లారిఫికేషన్ మీకు వస్తుంది. జనరల్ రీడింగే మీ రీడింగ్ అనుకుంటే ఎవరేం చేయలేరు ఇక దానికి, ఓకేనా? ఇక దాన్ని ఏమంటారు, అల్ప అంటే అల్ప సంతోషి అంటారు చూడు, మీరు అలాగే అనుకుంటాను. అల్ప సంతోషులు పాపం సంతోషపడంలే అని చెప్పి అనుకుంటాను, కానీ అంతకుమించి ఏం లేదు. ఓకే, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. ఎవరైతే వీళ్ళ పర్సన్స్ ఉన్నారో ఎందుకో భయపడుతున్నారంట. ఏ కారణం చేత భయపడుతున్నారో చెప్పండి శివయ్య, మనకు పూరా తెలవాలి. హర హర మహాదేవ్. చూద్దాం. నేను మీ పార్ట్నర్ పేరును తలుచుకోండి, రూపం తలుచుకోండి, నేను చెప్పా. నేను చెప్పకున్నా మీరు తలుచుకునేది వాళ్ళని. అట్లా ఉండదు మనతోటి ఏదైనా. చెప్పానుగా. Nine of cups super, five of wands ఓ ఇంకా super, six of swords, page of cup, wheel of fortune, five of pentacle, nice, king of cups, nine of swords, the world, the chariot, three of wands. Bottom of the deck వచ్చేసి ten of cups, three of pentacle, page of swords and eight of wands, six of wands, the empress. యాక్చువల్గా మీ పర్సన్ ఎందుకు భయపడుతున్నారు? అంత మంచిగానే ఉంది కదక్క, భయపడుతున్నారని గమ్మతి చెప్తున్నావు ముచ్చట అని మీరు అందరూ అనుకుంటారు కదా. యాక్చువల్గా వాళ్ళు కోరుకునేదే వాళ్ళ మనసులో మీరు కావాలని, మీతో ఉండాలని, మీరు రావాలని కోరుకుంటున్నారు. మీతో కాంటాక్ట్లో లేకపోయినా, మీకు మెసేజెస్ చేయకపోయినా మిమ్మల్ని స్పై అనేది చేస్తున్నారు. మ్యాక్సిమం మీ గురించి అప్ టు బాటమ్ ప్రతి ఒక్కటి తెలుస్తూ ఉన్నాయి అప్డేట్స్ వాళ్ళకి. ఎందుకంటే మీరంటే చాలా ప్రేమ ఉందబ్బా సీరియస్లీ. కొంతమందికి, అందరికీ కాదు నేను చెప్తుంది ఈ ముచ్చట కూడా. కొంతమంది టు బీ హానెస్ట్గా ఎవరున్నారో గాళ్ళకు మాత్రమే కనెక్ట్ అయ్యే విధంగా చెప్తున్నా నేను. కొంతమంది ఏమో వాళ్ళ ప్రేమను బయట పెట్టుకోకుండా, మాట్లాడకుండా, మీకెక్కడ ఏ అన్యాయం జరుగుతుందో, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కారణంగా ఏ ప్రాబ్లం అయితే జరగబోతుందో, మళ్ళీ వాళ్ళకు కూడా కొంచెం ఫ్యామిలీకా లేకపోతే పిల్లలకా లేకపోతే ఆస్తికా పరువుకా దేనికో చిన్న భయం అనేది స్టార్ట్ అయింది వాళ్ళకి. ఆ భయానికి మిమ్మల్ని దూరం పెడుతున్నారే తప్ప ఇంకా వేరే ఏ కారణం చేత కాదు. చిన్న ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ అనేది జరుగుతుంది. అర్థమైందా?
అందుకని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. ఇక్కడ nine of cups and five of wands, six of swords, నేను అన్నీ కలిపే చెప్తాను. ఒక్కొక్కటి విడివిడిగా నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే మేము విడివిడిగా కార్డ్స్ చెప్పడం వల్ల తెలియని వాళ్ళు ఆహా ఈ కార్డుకి ఇదా, ఏ మనం టారో రీడింగ్ పెట్టేద్దాంలే అని పెట్టుకొని ఏదో సోది చెప్తున్నారు. అంటే మేము ఏ కార్డు అయితే మీనింగ్ చెప్తున్నామో అది పట్టుకొని చెప్తున్నారు తప్ప ఒక్కొక్క కార్డుకు ఒక్కొక్క మీనింగ్, ఒక్కొక్క కంటెంట్కు ఒక్కొక్క మీనింగ్ అనేది ఉంటుంది. అది విషయం వాళ్ళకి అర్థం కాదు. అందుకని నేను అలా కార్డ్స్ అన్ని చూసి చెప్పా, మీ ముందట షఫల్ చేసి పెట్టేశాను. అప్పుడప్పుడు మీకు చూపిస్తాను, అప్పుడప్పుడు నా ఫేస్ చూపిస్తాను. ఓకే, ఇట్లుంటుంది కథ. ఏదైనా సరే ఉషా బరాబర్ మాట్లాడుతుంది తప్ప సగం అట్లా సగం ఇట్లా మాట్లాడడం చేత కాదు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ నైన్ ఆఫ్ కప్స్ ఏంటంటే విష్ ఫుల్ఫిల్మెంట్, మీతోనే లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. మీతో ఉంటే, మీరుంటే బాగా చూసుకుంటారు. మీరు లేకపోతే ఆ వెలితి ఏందనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఒంటరిగా చాలా బాధపడుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి అండ్ చాలా గొడవలు జరుగుతున్నాయి, కొట్టుకునే స్థాయికి మోపవుతున్నారు. ఆల్మోస్ట్ కొంతమందికి అయితే ఇంకా ఈ లైఫే వేస్ట్ అన్న స్థాయికి చేరుకుంటున్నారు. కొంతమంది మీ కాంటాక్ట్లోకి రావట్లేదంటే వాళ్ళకి ఏదైనా జరిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరేదైనా మిమ్మల్ని ఏదైనా చేస్తారో లేకపోతే మీరేదైనా చేసుకుంటారో అన్న భయంతో కూడా ముందుగానే మిమ్మల్ని దూరం పెట్టేస్తారన్నట్టు. అంతేగాని మీరంటే ప్రేమ లేకనో, మీరంటే ఇష్టం లేకనో, అభిమానం లేకనో కాదు. మీరంటే మీకంటే ఎక్కువగా చాలామంది మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. అర్థమైందా? ఎందుకంటే మనం చేసిన చెడు ఎంత రియాక్ట్ మనకు చూపిస్తుందో మంచి కూడా, ఆ ప్రేమ కూడా మనల్ని తొందరగానే చేరుకుంటుంది. కొంచెం టైం పడుతుండొచ్చు, తొందరగా అంటే టైం పడుతుంది దేనికైనా. చెడు అనేది తొందరగా ఆవాహిస్తుంది కావచ్చు, కానీ మంచి అనేది రావడానికి కొన్ని పరీక్షలు ఎదుర్కొంటారు మనం. అర్థమైందా? మిమ్మల్ని ఏ రకంగానైతే వదిలేసి వెళ్ళారో, ఏ రకంగానైతే నిర్దాక్షిణ్యంగా వద్దనుకున్నారో ఇప్పుడు అదే రకంగా మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. Because మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది. మీ దగ్గరికి మళ్ళీ వచ్చి ఒక లవ్ ఆఫర్ ఇచ్చి మిమ్మల్ని మళ్ళీ తన మనిషిగా చేసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ జీరో అన్న విషయం వాళ్ళకి మాలస్గా అర్థమైపోయింది. ఓకేనా? సీరియస్లీ మీరు లేకపోతే జీరోనే. అండ్ వాళ్ళ టైం ఒకటి బాగాలేదు, ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఒక టైం అనేది రాలేదు. కానీ ఇప్పుడు మిమ్మల్ని కలవబోయే టైం అనేది వస్తుంది.
వాళ్ళకన్నట్టు ఒక టైం మారబోతుంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే బాధ పెడుతూ, ఇబ్బంది పెడుతూ, నసపెడుతూ ఉన్నారో వాళ్ళ టైం మారబోతుంది, చేంజ్ అవ్వబోతుంది. అంటే వాళ్ళకు చెడు కర్మ అనేది చేంజ్ అవ్వబోతుంది, మీకు మంచి కర్మ అనేది స్టార్ట్ అవబోతుంది. ఇది మీదేనా అంటే ఇది జనరల్ రీడింగ్ ముందుగానే చెప్తున్నా. మళ్ళీ పూరా పర్సనల్ రీడింగ్ మాదే అనుకుంటే నేనేం చేయలేను. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్, ఇక్కడ మనీ ప్రాబ్లం, చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనీ కోసమే వెళ్ళారు, ఇప్పుడు మనీ కోసమే నానా తంటాలు పడుతున్నారు. ఏమీ చేయలేక సైలెంట్ కూర్చున్నారు. ఎందుకంటే గొడవ పడడం కంటే, అస్తమానం అరవడం కంటే కొన్ని రోజులు మౌనంగా ఉండడమే బెటర్ అని పర్సన్కి అర్థమైంది కాబట్టి సైలెంట్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. భయపడుతున్నారు. అంటే భయం అనేది ఏంటంటే ఎవరో కొడతారు, తిడతారు, చంపేస్తారు అన్న భయం కాదు. పరువు పోతుందా, లేకపోతే మీకు ఏదైనా జరుగుతుందా, మిమ్మల్ని ఏదైనా చేస్తారా, మిమ్మల్ని ఏదో చేస్తారని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ అనేది జరగడం వల్ల వాళ్ళ దానికి భయపడుతున్నారే కానీ వాళ్ళకు ధైర్యం లేకనో లేకపోతే వాళ్ళకి ఏదో లేకనో కాదు. భయం అనేది రెండు రకాలుగానే ఉంటుంది. ఒకటి మానసికంగా భయం, శారీరకంగా భయం, ఇంకోటి రెండు. ఓకేనా? మానసికంగా అంటే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్, అర్థమైందా? అలా జరుగుతుంది. And over thinking, late nights ఉలిక్కిపడి లేవడం, మీరు ఎక్కడ దూరం అయిపోతున్నారన్న భయం వాళ్ళకి. మిమ్మల్ని ఆలోచించుకుంటే ఒక స్ట్రెంగ్త్, ఒక ధైర్యం వస్తుంది. మీరే వాళ్ళని హీల్ చేసేది కూడా మీరే, బాధ పెట్టేది కూడా మీరే. అంటే బాధ పెట్టడం అంటే తిట్టడమో చేయడమో కాదు. మీకు దూరం ఉంటున్నందుకు, మీతో మాట్లాడకుండా ఉంటున్నందుకు మళ్ళీ ఆ రోజులు తిరిగి వస్తే బాగుండు, మళ్ళీ అలా మాట్లాడుకుంటే బాగుండు, కలవకపోయినా సరే ఎక్కడ ఉన్నా సరే తిన్నావా, ఏం చేస్తున్నావు, ఒక మెసేజ్, ఎలా ఉన్నావని మాట్లాడించడం. మీతో మాట్లాడినన్ని రోజులు హ్యాపీ వేరే లెవెల్ అసలు. వాళ్ళు ఒక రకంగా ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళంటే అంత హ్యాపీగా మీతో ఆ లైఫ్ అంతా హ్యాపీగా ఉండొచ్చు. మీతో కలిసి ఉంటే కష్టం ఉన్నా ఇష్టంతో అయినా భరించుకొని ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని షేర్ చేసుకొని ఉండే మనస్తత్వం మీది కాబట్టి మీతో ఉంటే ఆ లైఫ్ వేరే లెవెల్ ఉంటుందన్న విషయం వాళ్ళకి అర్థమైంది. కానీ కొన్ని కారణాల వల్ల భయాలతో దూరంగా ఉంటున్నారు, ఒంటరిగా బతుకుతున్నారు. The world ఒంటరి పోరాటం చేస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళు ఏం హ్యాపీగా లేరు. వాళ్ళు ఇంకా భయపడుతూనే బాధపడుతూనే వాళ్ళ వర్క్ ఏందో చేస్తూ మిమ్మల్ని మర్చిపోవాలని ప్రయత్నం చేస్తున్నారే కానీ మర్చిపోవాల అని అనుకుంటున్నారు కానీ మర్చిపోలేకపోతున్నారు. ఆ అనుకోవడంలో కూడా మిమ్మ మీరే గుర్తుకొస్తున్నారే తప్ప ఇంకా వేరే వాళ్ళు యాదికి రావట్లేదే వాళ్ళకు. అందుకే ఒంటరిగా ఉంటూ ఇంకెక్కువ బాధపడుతున్నారు ఎమోషనల్గా. మీకోసం నిద్రలేని రాత్రులు ఎన్ని గడుపుతున్నారు, ఎంత ఏడుస్తున్నారు, మీరెంత బాధపడుతున్నారు, మీకంటే ఎక్కువగానే వాళ్ళు బాధపడుతున్నారే తప్ప ఇంకో వేరే రకంగానైతే కాదు. అండ్ the chariot, మంచి చెడు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఏది మంచి ఏది చెడు, ఎవరు ఎలా చేస్తున్నారు, ఎవరు ఎలా ఏ రకంగా ఉంటున్నారు అనేది వాళ్ళకు పూరా అర్థమైపోయింది.
అందుకని చెప్పేసి వాళ్ళు చాలా ఎమోషనల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అర్థమైందా? ఆ రకంగా ఉంది కథ. And three of wands, long రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్స్ మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నారమ్మా. లాంగ్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కలవాలి, కలుస్తారు ఖచ్చితంగా. ఇప్పటి వరకు చూసుకోకుండా మాట్లాడుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్వరలో కలవబోతున్నారు. ఇది డ్యామ్ షూర్. ఎందుకంటే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న ఆ ప్రేమ అనేది ఒకటి ఉంది చూడండి. ప్రేమ ఎప్పటికైనా దగ్గర చేస్తుంది. ఆ మనుషులు దూరంగా ఉన్న మనసులు మాత్రం ఎప్పటికీ కలిసే ఉంటాయి, వాళ్ళు ఎప్పటికీ దూరం కారు. కానీ ప్రేమ పరంగా కాకుండా శారీరకంగానే కలవాలి అని ఎవరైతే అనుకుంటారో అది మీకు అప్పటి సంతోషాన్ని ఇస్తుంది కాబట్టి కావచ్చు, కానీ దూరం తర్వాత పర్మనెంట్గా దూరం అయిపోతారు. అర్థమైందా? శారీరకంగా ఎవరైతే కోరుకుంటున్నారో దాన్ని ప్రేమ అనరు, కామం అని మాత్రమే అంటారు. అర్థమైందా? మనం ఏదున్నా పూరా చెప్తాం కాబట్టి బరాబరే చెప్తున్నా. ఏదైనా సరే ప్రేమను ప్రేమతోనే గెలుచుకోవాలి. మందులు పెట్టో, మాకులు పెట్టో, ఇంకా ఏదో బ్లాక్ మ్యాజిక్లు చేసో, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసో, మ్యానిపులేట్ చేసో దక్కించుకుంటే అది తాత్కాలికం మాత్రమే, పర్మనెంట్ అయితే కాదు. మనసులో ప్రేమ ఉన్న వాళ్ళకి ఎన్నటికైనా సరే, ఈరోజు కాకపోయినా ఇంకో ఐదు సంవత్సరాలకు, ఇంకో పది సంవత్సరాలకు, వాటెవర్, మీరు చచ్చే లోపైనా సరే మీరు కలుస్తారు ఖచ్చితంగా. సోల్ కనెక్షన్కి ఉన్న పవర్ అట్లుంటుంది. అర్థమైందా? సోల్ కనెక్షన్ ఉన్న పవర్ అని అంటే సోల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు ఎన్ని రోజులకు దూరం ఉన్నా, ఎంత మాట్లాడుకోవద్దు అనుకున్నా, ఇంతే మా రాత, ఇంకా మనకు కలిసి రాసిపెట్టి లేదు అని ఎవరైతే అనుకుంటారో అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా సరే డివైన్ వాళ్ళిద్దరిని కలపడం మాత్రం ఖాయం. డ్యామ్ షూర్గా చెప్తున్నా, కలవకుండా మాత్రం ఉండరు. లైఫ్ లాంగ్ హ్యాపీగా ఆ భగవంతుడే ఉంచడానికి ప్రయత్నం చేస్తాడు. ఓకేనా? కలుపుతాడు ఖచ్చితంగా. కొన్ని ఏంటంటే ప్రాబ్లమ్స్ అనేది చూపిస్తాడు దేవుడు, కానీ మంచి అనేది కూడా చూపిస్తాడు. ఓకేనా? ఇక్కడ మనకి ఎక్కువగా మేషం, సింహం, ధనుస్సు రాశి, మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. అండ్ వృషభం, కన్యా, మకర రాశి, కర్కటకం, వృశ్చికం, మీనరాశి ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు. ముందుగా చెప్పిన రాశులు ఎక్కువగా కనిపించారు, అందుకని ఆ రాశుల గురించి నేను చెప్పాను. ఓకేనా? ఇక మర్చిపోకండి. ఏదైనా సరే ఉషా బరాబరే చెప్తుంది తప్ప అట్టుట్టి మాటలు నాకు రావండోయ్. అర్థమైందా? నేను చెప్పా, నాకు చేత కాదు. నేను ఏదైనా సరే ముఖం పట్టుకొని అనేస్తా. ఓకేనా? సరే, డివైన్ అడుగుదాం. డివైన్ చెప్పండి ప్లీజ్, మా వ్యూవర్స్కి ఏం చెప్పాలి అనుకుంటున్నారో చెప్పండి.
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. సక్సెస్. జీవితంలో చాలామంది సక్సెస్ని ఎదుర్కోబోతున్నారు, సక్సెస్ని సాధించబోతున్నారు. ఎవరు ఏంటనేది మాకు తెలియదండోయ్, ఓకేనా? Meditation bring answers. First మీరు ప్రశాంతంగా మెడిటేషన్ చేయండి. అరవడం కానీ కోపం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే తగ్గించుకోండి. అర్థమైందా? మెడిటేషన్ చేయడం వల్ల ఏంటంటే మంచి ఏంటి, చెడు ఏంటి, మీరు చేసే పొరపాటు ఏంటి అనేది పక్కా తెలుస్తుంది. ఓకేనా? అప్పుడు జీవితాన్ని కొత్తగా ప్రారంభిస్తారు. కొత్తగానంట ప్రారంభించండి అంటే, కొత్తగా ప్రారంభించండి అంటే ఎవరినో కొత్తగా పెళ్లి చేసుకోండి, ఇంకేదో చేయండి కాదు. మీరు ఇంతకుముందు బతికిన దానికి అంటే బెటర్గా, అంటే ఇంతకుముందు ఏడుస్తూ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఇలా బతకడం కంటే ఆలోచన మనసులో ఉండని, ప్రేమ కూడా మనసులో ఉండని, వస్తారా వాటెవర్ రాని, రాకపోతారా పోని, బస్ మీ పని ఏంటో మీరు చేసుకుంటూ వెళ్ళండి. సమజైందా? దాన్నే జీవితాన్ని కొత్తగా ప్రారంభించమని చెప్తున్నాడు దేవుడు. చెప్పానుగా, it's up to you. మీరు చేసేదేంటో మీరు చేసుకుంటూ వెళ్ళండి అబ్బా. మీది అనుకున్నది ఎన్నటికైనా మీ దగ్గరకు వచ్చి చేరుతుంది. డివైన్ కూడా అదే చెప్తున్నాడు, మీది అనుకున్నది మీ దగ్గరికి చేరుతుంది. మీరు చేస్తున్న పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. నో, బాధపడాల్సిన అవసరం, ఏడ్చుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇదే మీకు డివైన్ ఇచ్చిన విషయాలు, బ్లెస్సింగ్స్. ఓకే, అది బాగా దిమాగ్లో పెట్టుకొని ముందడుగు వేయండి. అంతేగాని ఆలోచిస్తూ బాధపడుతూ ఎమోషనల్ అవుతూ మాత్రం చేయకండి. ఓకేనా? మీ అందరికి ఒక విషయం చెప్తాను, బాగా వినండి. ఓయ్, ఇవాళ అండ్ మీన్ అంటే నిన్న ఈవినింగ్ నాకు ఒక చిన్న ఆశ ఉంది. నాకు అస్తమిస్తున్న సూర్యుడిని చూడాలని అనిపించింది. సో మేడపైకి వెళ్ళి కూర్చున్నా. ఆరు ఆరు సిక్స్ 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 థర్టీ ఆ టైంకి అస్తమిస్తున్న సూర్యుడు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు చూసారో లేదో, చాలామంది చూసే ఉంటారు. ఎంత అందంగా కనిపించాడంటే చాలా అందంగా ఉంది. ఇప్పుడు ఎందుకు షా ఈ సోదంతా చెప్తున్నావు అని అనుకుంటారు కదా, చెప్తాను జరాగండి. మనం ఏది చెప్పినా ఒక లాజిక్ అనేది ఉంటుంది, ఒక విషయం అనే మ్యాటర్ అనేది ఉంటుంది దాంట్లో. ఆ అస్తమి ఆ అస్తమిస్తున్న సూర్యుడు సాక్షిగా, ఈ పంచభూతాల సాక్షిగా చెప్తున్నా, ఒక అమ్మాయిని లేదా ఆర్ అబ్బాయిని మోసం చేసి ఏడిపించి, ఒక మంచిగా అంటే నిజాయితీగా ప్రేమిస్తున్న అమ్మాయినైనా సరే అబ్బాయినైనా సరే ఏడిపించి ఇంకొక అమ్మాయికి లేదా అబ్బాయితో వజ్రం వైఢూర్యాలతో అభిషేకించిన, చాలా ప్రేమ ఆప్యాయలతో కురిపించి చాలా జాగ్రత్తగా నువ్వు చూసుకుంటున్నా, ఈ మోసం చేసిన అమ్మాయికి ఆ అబ్బాయి కంటి కన్నీటికి మీరు బదులు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు ఆ అమ్మాయికి లేదా అబ్బాయి కన్నీటికి బదులు చెప్పకున్నా కాలకర్మ రెండు బదులు చెప్పాల్సి వస్తుందండోయ్. అర్థమైందా? సీరియస్లీ చెప్తున్నా. మీరు అనుకోవచ్చు ఇప్పుడు నేను హ్యాపీగా ఉన్నా, నేను నా పార్ట్నర్తో చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా అని మీరు అనుకున్న ముందుంది మీకు different of the crocodile festival. Okay, కాబట్టి కారణం అయినప్పుడు అంటే కన్నీటికి ఒకరిని మోసం చేసేటప్పుడు వాళ్ళ కన్నీటికి కారమైనప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏడిపించండి. లేకపోతే కర్మ మిమ్మల్ని ఏం చెయ్యదు, కానీ మీ పిల్లకాయలు అంటే మీకు పుట్టిన పిల్లల్ని ధ్వంసం చేస్తుంది. ఓకే, నేను చెప్పేది డ్యామ్ షూర్ హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఓకే, ఎవరినైనా బాధ పెట్టే ముందు ఆలోచించండి. బాధ పెట్టినాము వాళ్ళను బాధ పెట్టాము అనుకుంటే మనకు వాళ్ళకు పుట్టిన పిల్లలు అనే వాళ్ళు ఉంటారు కదా, ఆ కర్మ అనేది వాళ్ళకు తగులుతుంది. అవసరమా? మీరు చేసిన మనం చేసిన తప్పులకి, మనం చేసిన మోసాలకి ఆ ప్రతిఫలం మన పిల్లలకి చెడు అనేది జరగడం అవసరమా? మీరు మంచి చేయండి, ఎవరిని ఏడిపించకండి, ఎవరిని బాధ పెట్టకండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి. మంచి అనేది ఉంటుంది, అది మన పిల్లలకు మంచి అనేది చేస్తుంది కదా. పిల్లలకు ఆ చెడు జరగడం కంటే మంచి జరగడం బెటర్ కదా. సో ఆలోచించండి, ఏదైనా మీ మంచికే. ఉషా ఏం చెప్పినా మంచికే చెప్తే తప్ప చెడుకు మాత్రం కాదు. సమజైందా? అట్లుంటుంది మనతోటి. Okay, thank you so much అండి. రాధాకృష్ణ టారోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఒక ఫైవ్ మెంబర్స్ కన్నా షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసుకోమండి. మీరు లైక్ చేయంగానే హైప్ ఆప్షన్ వచ్చింది, హైప్ ప్రెస్ చేయండి, పాయింట్స్ వస్తాయి. పాయింట్స్ని ప్రెస్ చేసి కామెంట్ రాయడం మర్చిపోవద్దు. ఓకేనా? మీ పేరు ఊరు కూడా రాయండి. రాసాం కదా, అక్కడ రాసిన వాళ్ళు కదా, రాయని వాళ్ళు కూడా రాయండి. స్లిప్స్ పూర్తిగా అయినాక రాస్తాను. పేమెంట్ అనేది ఉంటుంది. ఓకే, మీరు ఫుల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే పైన ఉన్న నెంబర్ కాలర్ మెసేజ్ చేయండి, పైసలు అనేది ఖర్చు అవుతాయి. అర్థమైందా? అండ్ లైవ్ నేను ఈ టైం అని నేను చెప్పలేను, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది ఖచ్చితంగా. నోటిఫికేషన్ వచ్చినప్పుడు లైవ్లోకి రండి. ఓకేనా? Thank you so much అండి. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కమెంట్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలని ప్రతిరోజు ఉషా కోరుకుంటూ ఉంటుంది. చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. కీప్ స్మైల్, ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Bye, thank you so much. మళ్ళీ లైవ్లో కలుసుకుందాం. ఓకేనా? Thank you, bye.